నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం నలభై నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ఇరవై కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ తోటి ఉంటాయి. పిల్లలు మొత్తం ఒకే సైజ్ తోటి ఉన్నాయన్న. సెలెక్టెడ్ పరంగా తెచ్చిన బ్యాచ్ బ్యాచ్ యాభై పిల్లలు ఉంటే సేల్ అయిపోయినాయి. మన కాళహస్తి సబ్స్క్రైబర్కి పంపించామన్న పిల్లలు. పిల్లలు కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఒకటే జాడు, ఒకటే రంగుతో ఉన్న పిల్లలు. ఈ వయసు వచ్చి ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలల పిల్లలు కూడా కొన్ని ఉన్నాయన్న. మంచి కూర మాంసంతో ఉన్నాయి. పిల్లలన్నీ మంచి హెవీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తాను. లాస్ట్ బ్యాచ్ ఫిఫ్టీ సేల్ అయిపోయినాయి. ఈ ఫార్టీ అన్న, ఈ నలభై పిల్లలు ఉన్నాయి. పిల్లలు చాలా బాగున్నాయి, చూస్తున్నారుగా మీరు వీడియోలో. ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ అయితే చెప్తానన్న.